అందరికీ నమస్కారం అండి. నేను welcome to Rajyalaxmi talks. మరి ఈ రోజున మనం శక్తి యాప్ గురించి మాట్లాడుకుందాం. మన ప్రీతమ నాయకులు, మన డైనమిక్ లీడర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మార్చ్ ఎయిత్ ఉమెన్స్ డే రోజున మరి ఈ శక్తి యాప్ని ఆవిష్కరించారు. అసలు శక్తి యాప్కు ఉన్నటువంటి ఇంపార్టెంట్ ఫీచర్స్ మనం ఒకసారి చూద్దాం. ఈ శక్తి యాప్లో మొత్తం పదమూడు ఇంపార్టెంట్ ఫీచర్స్ ఉన్నాయి. అంటే ఆపదలో మహిళ ఎవరున్నా సరే కన్నా, ఏ ఆపదలో ఉన్నా కూడా రక్షించడానికి ఈ శక్తి యాప్ ముందుకు వస్తుంది. ఈ శక్తి యాప్ ఒక భరోసా, ఒక ధైర్యం. అటువంటి శక్తి యాప్లో మొత్తం పదమూడు ఇంపార్టెంట్ ఫీచర్స్ ఉన్నాయి. మొదటిగా ఎస్ఓఎస్ యాప్. దాంట్లో హ్యాండ్ గెస్చర్ని మనం ఎనేబుల్ చేస్తే, మూడు సార్లు మనం ఫోన్ షేక్ చేస్తే కనుక ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో ఏ ఏ మహిళైన ఆపదలో ఉన్నప్పుడు పోలీసులు అక్కడ చేరుకుంటారు. అదేవిధంగా మనం ఎప్పుడైనా ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు వన్ వన్ టూకి కాల్ చేయటం పరిపాటి. ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున ఏ గృహహింస కానివ్వండి, ఎటువంటివి జరిగినా కూడా వన్ వన్ టూకి కాల్ చేయటం, పోలీసులు రావటం జరుగుతుంది. కానీ ఈ రోజున వన్ వన్ టూనే కాకుండా గివ్ ఏ కంప్లైంట్ అంటే ఏంటంటే, గివ్ ఏ కంప్లైంట్ ద్వారా ఆప్షన్ దీంట్లో ఉంది. దానికి మనం ఆప్షన్ పెట్టుకుంటే పోలీసులకి ఇన్ఫర్మేషన్ మనం దాన్ని ఎన్షూర్ చేస్తాము. ఆ ఎన్షూర్ చేసిన తర్వాత పోలీసులు ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని వెంటనే మన దగ్గరికి రావటం జరుగుతుంది. అదేవిధంగా సేఫ్టీ ట్రావెల్. సేఫ్టీ ట్రావెల్ అంటే ఈ రోజున ఏదైనా మనం ఎక్కడికైనా వెళ్తాం, వెళ్ళినప్పుడు మనకి ఆ కారు చెడిపోవటం కానీ, లేకపోతే వెహికల్ చెడిపోవటం కానీ, లేకపోతే మనం వెళ్ళాలి అంటే కనుక సేఫ్టీ అక్కడ లేకపోతే కనుక వెంటనే మనం సేఫ్టీ ట్రావెల్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దాన్ని మీరు కనుక బటన్ ప్రెస్ చేస్తే కనుక వెంటనే పోలీసులు మీకు అందుబాటులోకి రావటం జరుగుతుంది. దీనికి ఒక్క ఎగ్జాంపుల్ మీకు చెప్తానండి. ఈ రోజున ఆ రోజున హైదరాబాద్లో దిశ అత్యాచారం జరిగింది. తర్వాత వాళ్ళని ఎన్కౌంటర్ చేయటం కూడా జరిగింది. మరి ఆ రోజున అలా చేశారు అంటే కనుక ఆ అమ్మాయికి ఆ రోజున ఇటువంటి కనుక ఒక శక్తి యాప్ అనేది ఉంటే కనుక తప్పకుండా ఆ అమ్మాయి రక్షించబడేది అని చెప్పి మనకు అనిపిస్తుంది. యాక్చువల్లీ నాకు బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సేఫ్టీ ట్రావెల్ అన్నది, ఈ ఆప్షన్ అనేది ప్రతి మహిళకి చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా మరి మిస్సింగ్ చిల్డ్రన్ చిల్డ్రన్ ఇన్ఫర్మేషన్, మన చుట్టుపక్కల ఎవరైనా పిల్లలు మిస్ అయినా, లేదంటే మన ఇంట్లో పిల్లలు మిస్ అయినా మనం పోలీస్ స్టేషన్ దాకా వెళ్లకుండా వెంటనే మనం ఈ ఆప్షన్ మనం క్లిక్ చేస్తే కనుక పోలీసులు మన ఇన్ఫర్మేషన్ తీసుకొని మన అందుబాటులోకి వచ్చి మన పిల్లల్ని రెస్క్యూ చేయడానికి అవకాశం ఉంది. మరి ఎన్నో తర్వాత వాట్సాప్ గవర్నెన్స్ ఉంది. అంటే ఇది ఏపీ సిటిజన్స్కి దానికి కనెక్ట్ చేయడం జరిగింది, హెల్ప్ లైన్కి కనెక్ట్ చేయడం జరిగింది. మనం వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఏ సమస్యనైనా కూడా మనం వాట్సాప్లో పెట్టచ్చు. వెంటనే పోలీసులు మనకు అందుబాటులోకి రావటం జరుగుతుంది.
అదేవిధంగా మరి ఈవ్ టీజింగ్ అంటే ఎక్కడికైనా మనం ఇల్లీగల్ కాంటాక్ట్స్, మనం కొన్ని ఇల్లీగల్ కాంటాక్ట్స్ మన చుట్టుపక్కల జరుగుతూ ఉంటాయి, ఈవ్ టీజింగ్ జరుగుతూ ఉంటుంది, పబ్లిక్ ప్రాబ్లమ్స్ చాలా కొన్ని కొన్ని ఉంటా ఉంటాయి. అది ఎవరికి చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ మనకు అవుతాయి. మనం ఇంట్లో ఉండే మనం ఈ యాప్ ద్వారా మనం బటన్ కానీ ఈ ఆప్షన్ మనం ఉపయోగించుకుంటే కనుక వెంటనే పోలీసులు అందుబాటులోకి వచ్చి మనకి ఏ ఎవరు ఈవ్ టీజింగ్ చేస్తున్నారో వాళ్ళని వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఫ్యామిలీ రిక్వెస్టింగ్ కౌన్సిలింగ్ అంటే ఏమైనా ఫ్యామిలీ సమస్యలు ఉన్నప్పుడు కౌన్సిలింగ్ ఎవరు చేస్తారా, ఎవరి దగ్గరికి వెళ్ళాలా మనం, మనకి కౌన్సిలింగ్కి మనకి ఎక్కడ న్యాయం జరుగుతుందా అని చెప్పి అనుకున్నప్పుడు ఆ కౌన్సిలింగ్ గురించి కూడా, ఆ కౌన్సిలింగ్లు ఎటువంటి అయినా కూడా పర్లేదు, ఏ ప్రాబ్లం అయినా కూడా పర్లేదు, అవి కనుక మనం ఆప్షన్ మనం ఈ ఆప్షన్ మనం ఎంచుకున్నట్టయితే కనుక పోలీసులు మన దగ్గరికి వచ్చి పోలీసులు ఎవరికి ఎలా కౌన్సిలింగ్ ఇవ్వాలో ఆ విధంగా ఇవ్వటం జరుగుతుంది. ఇన్ని ఆప్షన్స్ మనకు ఉన్నప్పుడు శక్తి యాప్లో మరి శక్తి యాప్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి కదండి. అదేవిధంగా ఇప్పుడు సేఫ్టీ ట్రావెలే కాకుండా ఈ నైట్ షెల్టర్ ఒకటి ఉంది. అంటే లేడీస్ ప్రయాణాలు చేసినప్పుడు ఒక్కొక్కసారి బస్సు చెడిపోవచ్చు, లేకపోతే వెహికల్ ఏదైనా పాడవచ్చు, నైట్ టైము ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాదు. అట్లాంటప్పుడు ఈ ఆప్షన్ మీరు ఎంచుకున్నట్టయితే వెంటనే వన్ స్టాప్ సెంటర్స్ వాళ్ళు మీకు టచ్లోకి వస్తారు. వన్ స్టాప్ సెంటర్ వాళ్ళు టచ్లోకి వచ్చి మిమ్మల్ని మీ గమ్యస్థానాన్ని మీ డెస్టినేషన్ కన్నా తీసుకెళ్తారు. లేకపోతే ఆ రోజు నైట్ మిమ్మల్ని డెస్టినేషన్ తీసుకెళ్ళలేకపోతే ఆ షెల్టర్ చూసి మరుసటి రోజు మిమ్మల్ని మీ డెస్టినేషన్కి పంపించడం జరుగుతుంది. ఇవన్నీ ఉంటాయి. అంతేకాకుండా మీరు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఏమన్నా రూట్ మిస్ అయితే కనుక ఆ డెస్టినేషన్ పాయింట్ మీరు కనుక దాంట్లో పెట్టుకుంటే కనుక ఆ సేఫ్టీ ట్రావెల్ దాంట్లో మీరు డెస్టినేషన్ పాయింట్ పెట్టుకుంటే ఆ కమాండింగ్ కంట్రోల్ ద్వారా ఎనేబుల్ చేయటం జరుగుతుంది. ఎనేబుల్ చేసి మీరు ఒకవేళ ఆ డెస్టినేషన్ అంటే మీరు ఏమైనా ట్రాక్ తప్పితే కనుక, డీవియేట్ అయితే కనుక వెంటనే వాళ్ళ మెసేజ్ పోలీస్ స్టేషన్కి, మీ ఆ విక్టిమ్స్కి, తర్వాత పోలీసులకి, తర్వాత మిగతా వాళ్ళకి మీ ఇంపార్టెంట్ మీ ఫోన్లో ఉన్నటువంటి మిగతా వాళ్ళకి కూడా మీ మెసేజెస్ కూడా వెళ్ళటం జరుగుతుంది. వెంటనే మిమ్మల్ని రెస్క్యూ చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా దీంట్లో ఈ పదమూడు ఇంపార్టెంట్ ఫీచర్సే కాకుండా పోలీస్ ఇన్ఫర్మేషను, ఎమర్జెన్సీ కాల్స్, తర్వాత near by police station numbers ఇవన్నీ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. మరి ఇన్ని యాప్ ఈ యాప్లో పదమూడు సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయండి. ఈ పదమూడు సేఫ్టీ ఫీచర్స్ మనకి వీలుగా మనం గనక మనం వాడుకున్నట్లయితే, మనం ఆపదలో ఉన్నప్పుడు వాడుకున్నట్టయితే కనుక తప్పకుండా మనం సేవ్ అవుతామండి. ఇంతకు మించి ఇంకొకటి నేను చెప్పేది ఏంటంటే, ఇదే కాకుండా ప్రతి మహిళ, ప్రతి అమ్మాయి కూడా ఒక ప్రాబ్లంలో, ఒక సమస్యలో ఫేస్ చేస్తున్నప్పుడు, ఒక ఆపదలో చిక్కుకున్నప్పుడు వెంటనే మనకు మనం ఎలా రక్షించుకోవాలి? ఓకే, శక్తి యాప్ ఉంది. అంతేకాకుండా మనం మనం రక్షించుకునేటువంటి ధైర్యము, తెగువ రావాలి. రావాలంటే దీంతోపాటు మార్షల్ ఆర్ట్స్ కూడా మనం నేర్చుకోవాలండి. ఈరోజు సమాజంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా ప్రతి ఆడపిల్ల కూడా ఈ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న రోజున మన మీద మనకు ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అంతేకాకుండా ఈ శక్తి యాప్ ద్వారా మనం బయటపడటం జరుగుతుంది. పోలీసులు మన వెన్నంటే ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి శక్తి యాప్ను అందరు డౌన్లోడ్ చేసుకుంటారు కదా. Thank you.